నమస్కారం. విజయవాడ నగరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి పేరు గల అక్షరాల్ని ఎవరో ధ్వంసం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ద్వేషిస్తూ, విమర్శిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఆ మహనీయుడి పేర్లు చిన్న అక్షరాలతో లిఖించి జగన్మోహన్ రెడ్డి పేరుని పెద్ద పెద్ద అక్షరాలతో లిఖించడాన్ని జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు ఆయన పేరుని ధ్వంసం చేస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు అనే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అర్థమయ్యే విధంగా అనవసరమైన అసత్యపు ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సోషల్ మీడియా, జగన్మోహన్ రెడ్డి మీడియా పనిగట్టుకొని చేస్తా ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని రాజధాని నడిబొడ్డున నిర్మించాలి, అదేవిధంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి భూమిని కేటాయించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క చరిత్రని భావితరాలకు తెలియజెప్పాలి, తెలియజెప్పే విధంగా స్మృతివనం ఉండాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి ప్రాంతంలో శంకుస్థాపన చేయడం జరిగింది. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాల్ని సైతం దొంగలించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద విద్యార్థులకి స్ఫూర్తినివ్వాలని, చదువుకి కులం గాని ఆర్థిక పరిస్థితి గాని అడ్డు రాకూడదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితాన్ని విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపొందించేందుకు నారా చంద్రబాబు నాయుడు గారు విదేశీ విద్యకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టి అంబేద్కర్ విదేశీ విద్య అని నామకరణం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విదేశీ విద్య పేరుని తీసేసి జగనన్న విదేశీ విద్య అని చెప్పేసి పెట్టుకున్నటువంటి మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు మాట్లాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ఉచ్చరించడానికి కూడా అర్హత లేనటువంటి వీళ్ళు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని 5 సంవత్సరాల్లో అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. వాళ్ళ తాత రాజారెడ్డి యొక్క రాజ్యాంగాన్ని అమలు చేసి వ్యవస్థల్ని నాశనం చేసి న్యాయ వ్యవస్థని, శాసన వ్యవస్థని అన్యాయం చేసి భ్రష్టు పట్టించి ప్రజల్ని, అన్ని వర్గాల ప్రజల్ని హింసించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇది చాలా సిగ్గుచేటు. 27 దళిత సంక్షేమ పథకాలు రద్దు చేస్తే నోరు మెదపని వైసీపీ నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరుని ఎవరో ఆకతాయిలు ధ్వంసం చేస్తే ఈరోజు నానా యాగి చేస్తున్నటువంటి వీళ్ళు, గతంలో మనుషుల్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే నోరు మెదపనటువంటి వీళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా, దళితుల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈరోజు వాళ్ళ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి అల్లరి ఏదైతే ఉందో ఈ రాష్ట్ర ప్రజలు దీన్ని నమ్మాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల కోసం ఆయన సిద్ధాంతాల్ని అమలు చేసే విధంగా మీరు గతంలో పాలించింటే ఖచ్చితంగా ఈరోజు ప్రజలు నమ్మేవాళ్ళు. ఆయన మూల సిద్ధాంతాలనే ధ్వంసం చేసిన మీరు ఈరోజు ఆయన పేరుని ఉచ్చరించడానికి కానీ, ఆయన విగ్రహాన్ని తాకడానికి కానీ, ఆయన విగ్రహానికి పూలమాల వేయడానికి కూడా అనర్హులని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందరికీ ప్రభుత్వం యొక్క ఫలాలు సమానంగా అందించాలి, అన్ని వర్గాలకు చేయూతని ఇవ్వాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా కొంతమందికే ఫలాలు అందాలి, కొంతమందికే పదవులు ఉండాలి, కొంతమందికే అధికారం ఉండాలి, తన సామాజిక వర్గానికే అధికారం ఉండాలి, విధులు నిధులు ఉండాలని అనేటువంటి దుర్మార్గమైన ఆలోచన జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారిది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అమలు చేయడమే. ఈ పేరుతో ఈ రాష్ట్రంలో దళితుల మధ్య, బీసీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే దురుద్దేశం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి పద్ధతి మార్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. దువ్వాడ శ్రీనివాస్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, జనసేన ప్రభుత్వము హింస పెడతా ఉంది, పోలీసులతో అర్ధరాత్రి ఇంటి మీదకి పోయి దాడి చేస్తా ఉన్నారు, దీన్ని ఖండిస్తానని చెప్పేసి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏం జరిగిందనేది వాస్తవాలు ఇప్పటికైనా నీకేం పని లేదు, ప్రతిపక్ష నేతవి కూడా కాదు, సామాన్య నాలాగా సాధారణ ఎమ్మెల్యేవి. ఇప్పుడు నీకు చాలా ఫ్రీ టైం ఉంటుంది, అక్కడ ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకో. అక్కడ వెళ్ళింది దువ్వాడ శ్రీనివాస్ గారి కూతుళ్ళు, భార్య రెడ్ హ్యాండెడ్ గా ఇంటి మీద దాడికి పోతే పోలీసులు గొడవ జరగకుండా ఆపితే వీధి రౌడీలాగా కూతుర్లని కూడా కొట్టడానికి అక్కడ ఉన్నటువంటి కర్రలు తీసుకొని వచ్చే వీధి రౌడీకి సపోర్ట్ చేస్తూ మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు నీకు బుద్ధుందా అని చెప్పి నేను సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. గతంలో అనేక వేదికల మీద పవన్ కళ్యాణ్, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఒక భార్య ఉండగా మరొక పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు చట్టబద్ధంగా విడాకులు ఇచ్చిన తర్వాత మరొకరిని వివాహం చేసుకోవడం జరిగింది. నీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ, ప్రస్తుత ఎమ్మెల్సీ భార్య కూతుర్లు ఉండగా చట్ట విరుద్ధంగా ఇంకొక మహిళతో సహజీవనం చేస్తా ఉన్నాడు. ఒక పక్క రాజ్యసభ సభ్యుడు చూస్తే ఇంకొక ఆయన మదన్ మోహన్ అని ఆయన వచ్చి నా పుట్టబోయే బిడ్డకు తండ్రి ఎవరు డిఎన్ఏ టెస్ట్ చేయించండి, విజయసాయి రెడ్డి తండ్రి అని చెప్పేసి ఇలాంటివన్నీ, ఇలాంటి నీచ నికృష్టమైన వ్యవహారాలన్నీ నీ పార్టీలో పెట్టుకొని అనవసరంగా మా పార్టీ మీద బురద జల్లాలని చూస్తే సహించం. రేపో మాపో ఈ మెంటల్ కృష్ణ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా చలో టెక్కలనే కార్యక్రమాన్ని కూడా ఇస్తాడు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాము.